యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంగం గ్రామం దగ్గర జిల్లా నాయకులు రైతు గుండు దానయ్య మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సొంత నిధులతో సంగం కాల్వకు నూతన షట్టర్లు వేయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆయన మాట్లాడుతూ భీమా లింగంపల్లి కాలువ దిగువ ప్రాంతాలు ఎదుళ్లగూడెం, లింగరాజుపల్లి, మల్లెపల్లి, వెల్వేర్తి, మొగిలిపాక అక్కడ నుండి పాలడుగు వరకు వెళ్ళే ఈ నీటిపారుదల కాలువ సంగం దగ్గర షట్టర్ తలుపులు తుప్పు పట్టి విరిగిపోవడం వలన రైతులకు చివరి దశలో నీరందక పొలాల్లో ఎండిపోవడం, రైతులు అనేక బాధలకు గురి కావడం జరుగుతుంది. దీనిపైన గత ప్రభుత్వానికి అనేక ఫిర్యాదు చేసిన, పత్రికా ప్రకటన చేసిన మరమ్మతులు చేయించలేని అధికారులు గత ఎమ్మెల్యే అని ఆవేదన వ్యక్తపరిచినారు.
రాని ఇద్దరు రాని ఇద్దరు వస్తే.
భువనగిరి జిల్లా వలిగొండ మండలం సంగం గ్రామం కత్వ దర్వాజలు ఖరాబ్ అయినందున గత ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ వారు పట్టించుకోనందున ప్రస్తుత ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటే వారు సొంత నిధులతోటి కాంగ్రెస్ సొంత నిధులతోటి దర్వాజలు నిర్మాణం చేయించడం జరిగింది. వాటి ద్వారా వలిగొండ మండలంలోని మొగిలిపాక, దత్తప్పగూడెం దాకా ఈ లోతుకుంట ఇవన్నింటికి కూడా పారుదల అవుతుంది. సుమారుగా 2000 ఎకరాల సాగు జరుగుతుంది. అవి వారందరూ కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. వారి పక్షాన కూడా నేను కూడా తెలుపుతున్నా. అదే కాకుండా సారు గతంలో కూడా ఎమ్మెల్యే కాకముందు కూడా తన సొంత నిధులతోటి అనేక కార్యక్రమాలని చేసి ఉన్నారు. మరి వారికి ప్రజల క్షేమమే ఒక ముఖ్య ఆయన ఉద్దేశమే ప్రజల క్షేమం. రైతుల పట్ల అనేకమైన అపారమైన అభిమానం అతనికి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని అడగగానే మన కత్వ దర్వాజాలు చేయించడం జరిగింది సొంత నిధులతోటి.
అడగగానే.
ఇక కూడా రైతులు ఇదొక్కటే కాదు, గుర్రం డెక్క ఆకు కానీ ఈ కాలువలకు, మరి ఇంకా ఏదైనా చిన్న చిన్న కల్వర్ట్స్ ఏమైనా ఉంటే తన సొంత నిధులతో చేయించగలరని కోరుతూ.